ఏదైనా ఒక పర్టికులర్ సీన్ చూసినప్పుడు నాన్నగారు బాగా గుర్తొచ్చిన సీన్ ఏదైనా ఉందా సార్?
ఈ సినిమాలో చాలా సీన్స్లోనూ నా వాయిస్ వింటుంటే సడన్గా అక్కడక్కడ నాన్నగారు గుర్తుకొచ్చారనమాట. నేను హర్షాకి ఏమైనా ఒక అడ్వైస్ లాంటిది ఏమైనా ఒకటి చెప్తూ ఉంటే అది నాన్నగారు నాకు చెప్తున్నట్టుగానే వినపడుతూ ఉంటుంది అనమాట.
ఏదైనా ఒక సంథింగ్ కొన్ని ఎమోషనల్ మూమెంట్స్లో కావచ్చు, లేదంటే ఒక పర్టికులర్ సిచ్యువేషన్స్లో కొన్ని మాటలు ఉంటాయి చెప్పినవి, అలాంటిది ఏదైనా ఒక లైన్స్ ఏమైనా చెప్తారా? 2 లైన్స్.
కుదరలేదు, ఎందుకంటే నాన్నగారు వెరీ బిజీ. మేము పెరిగేటప్పుడు ఇట్లాంటి విషయాలు ఎప్పుడు మేము మాట్లాడుకోవాలి. He was always a support for everybody and that ఆయన చూసి నేర్చుకున్నామే కొన్ని విషయాలు.
ఏంటి సార్ బెట్టింగ్ యాప్స్ బయట ఇష్యూ ప్రమోట్ చేస్తుందా సినిమాని?
అది ఈ బెట్టింగ్స్ ఏవైతే జరుగుతుందో మా సినిమాలో బెట్టింగ్ని ఎంకరేజ్ చేయలేదు బాబు. బెట్టింగ్స్ ఆడొద్దని చెప్పాం. హార్స్ రేస్ బెట్టింగ్స్ కూడా దీంట్లో వచ్చే ఎఫెక్ట్ ఎలా, ఫ్యామిలీస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయని కథలో చెప్పడం జరిగింది.
అసలు చించేసాను క్లైమాక్స్లో నా ఫైట్ చూస్తే మీరు అసలు అదిరిపోతారు, దూకడం అని అసలు.
అలాంటి సీన్స్, హగ్ చేసుకున్న సీన్స్, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాన్నగారిని హగ్ చేసుకోవాలనిపించింది ఎప్పుడన్నా?
ఎందుకు అనిపించదు తప్పకుండా అనిపిస్తుంది. కానీ నాన్నగారితో కొన్ని కొన్ని సీన్స్ ఆయన గ్లిజరిన్ లేకుండా కూడా చేశారు. అంటే అది మేబీ ఆయన కరెక్ట్ అయి ఉంటారు వాళ్ళ ఫాదర్తో. సో.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to Indiaglitz Telugu. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే బేసికల్లీ మనం ఎన్నో డీప్ లవ్ స్టోరీస్ చూసుంటాం, గాఢ ప్రేమ గాథలు, అంటే అమ్మాయి కోసం అబ్బాయి, అబ్బాయి కోసం అమ్మాయి. బట్ కొన్ని సినిమాలు వస్తాయి. రీసెంట్గా యానిమల్ అని ఒక సినిమా వచ్చింది, ఫాదర్ను కూడా ఇంత పిచ్చగా లవ్ చేయొచ్చా అనిపించింది అనమాట. బట్ అది హార్డ్ హిట్టింగ్ సినిమా. ఇప్పుడు కొంచెం సాఫ్ట్గా చెప్పబోతున్నారనమాట. టైటిల్లోనే పెట్టేశారు లవ్ your father అని. సో ఆ టీం మనతో పాటు ఉన్నారు, మాట్లాడేద్దాం. Hi sir. Sir hi sir. Hi hi. So Premikudu సినిమాలో నాన్నగారు నుంచి అప్పుడు ఫ్రెండ్లీ ఫాదర్ అయిపోయారు ఆయన చాలా సినిమాలకి. సో మీరు ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత నాకు ఎందుకు ఇక్కడ నుంచి అయిపోతారేమో అనుకుంటున్నాను నేను కూడా.
లైఫ్ నుంచి నేను కూడా ఫ్రెండ్లీ ఫాదర్ అయిపోయాను. కానీ ఇది ఒకటే నేను ఏకైక ఫాదర్ క్యారెక్టర్ చేసిన సినిమా.
సో ఇక్కడ నుంచి అవుతారేమో అనుకుంటున్నాను సార్. మరి దానికి ఫాదర్ అవరా?
ఫాదర్ అవను, ఇంకో పెళ్లి చేసుకుంటే తప్ప.
బట్ ఎక్కడైనా అంటే ఒకటి అడుగుతాను సార్, చాలా ఆర్టికల్స్లో కూడా వస్తూ ఉంటుంది, చాలా స్టోరీస్ వస్తూ ఉంటాయి. మీ వాయిస్ సేమ్ ఇప్పుడు ఇందాక నాన్నగారు చెప్పారని చెప్పి ఒక మాట చెప్తున్నారు మీరు, కళ్ళు మూసుకుంటే ఇప్పుడు బాలు గారు వచ్చి చెప్పినట్టే ఉంటుంది, నోట్లోంచి ఊడిపడ్డాడు అంటారు కదా, ఎవరైనా పోలికలు వస్తూ ఉంటాయి. వాయిస్ దిగడం ఏంటో ఇది కొంచెం క్రేజీ అనమాట, ఇది కొంచెం విచిత్రం.
యాక్చువల్గా everybody sounds like their fathers, all sons do sound like their fathers. మీరు కూడా మేము పట్టించుకొని ఉండరేమో, బట్ మీ ఫాదర్ వారి వాయిస్ టింబర్ కూడా మీకు అలాగే ఉంటుంది. ఐడియల్ యూజువల్గా అలాగే ఉంటుంది. మేము సింగర్స్ కాబట్టి కొంచెం ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉన్నది. బట్ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు ప్రసాద్ అని, నేను వాడికి ఫోన్ చేసినప్పుడల్లా వాడు మాట్లాడుతున్నాడు, వాళ్ళ నాన్న మాట్లాడుతున్నాడు అని నాకు ఎప్పుడు డౌట్గా ఉంటుంది. సో అలాగా అందరికీ అలాగే ఉంటుంది. ఇప్పుడు మా ప్రొడ్యూసర్ గారితో మాట్లాడాను, ఆయన ఫోన్ చేసినప్పుడల్లా నాకు హర్షతో మాట్లాడుతున్నాను, వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతున్నాను అన్న డౌట్ ఉంటుంది. కానీ తను ఎప్పుడు నాకు ఫోన్ చేయడు, వాళ్ళ నాన్నగారే ఫోన్ చేస్తారు. సో అప్పుడు they sound the same. So it's usually is the science behind it. కానీ అదంటే అదృష్టంగా ఒక సింగర్ అయ్యాను కాబట్టి, అది ఆ నాన్నగారు అంత పెద్ద గొప్ప సింగర్ కాబట్టి ఆ కనెక్ట్ మీకు ఇంకా ఫ్రీక్వెంట్గా తెలుస్తున్నది.
వన్ మోర్ క్వశ్చన్, అంటే ఇప్పుడు మీ వాయిస్ అలా ఉండడం మాకు ఇండస్ట్రీకి అదృష్టం, ఎందుకంటే SP Balu గారి వాయిస్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది.
బోర్ కొట్టలేదా మీకు?
లేదు లేదు, అసలు లాస్ట్ టైం ఆ రియాక్షన్ చూసారు కదా సార్, అసలు ఎక్కడ ఎలా వచ్చిందో ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ సీతారామం నుంచి అసలు నెక్స్ట్ లెవెల్.
సీతారామ.
అంటే ఇప్పుడు చాలా రకరకాల వర్డ్స్ ఉంటాయి సార్, చార్మింగ్, స్టన్నింగ్, గార్జియస్ ఇలాంటి వర్డ్స్ ఉంటాయి. బట్ బ్యూటీ అనేది అందరికీ బ్యూటీ. ఇవన్నీ అంటే ఇవన్నీ జస్ట్ అంటే శరీరాన్ని కుదిపేసే పాటలు చాలా వస్తూ ఉంటాయి, గొంతులు చాలా ఉంటాయి, బట్ మనసును తాకే గొంతులు కొన్ని ఉంటాయి సార్. అవి సార్ మీరు బాలు గారు, అందుకే మాకు. యా బట్ ఒక క్వశ్చన్ అంటే ఒక మీకు ఏమన్నా ఇలాంటి ఏమన్నా చిన్న నెగిటివ్ ఫీలింగ్ ఉందా అని డౌట్, ఎందుకంటే మీ పాత సాంగ్స్ చాలా వరకు బాలు గారి క్రెడిట్లోకి వెళ్ళిపోతాయి, ఖాతాలోకి వెళ్ళిపోతాయి.
దైవేచ్ఛ.
మేము అలాగే అనుకునేవాళ్ళం, వెళ్ళిపోయి మేము అలాగే అనుకునేవాళ్ళం ఇప్పటికీ కూడా.
అయినా వెళ్ళినాయి. లేదు, అది I never felt it negative. చిన్నప్పుడు ఒక చిన్న, అంటే ఆ పాటలు ఎవరైనా విన్నారా అని ఒక డౌట్ వచ్చేది నాకు. ఎందుకంటే తెలుగులో చాలా పాటలు పాడాను, అవన్నీ నేను ఇక్కడ లేకపోవటం వల్ల, చెన్నైలో ఉండటం వల్ల ఇక్కడ దాని ఇంపాక్ట్ ఏమిటి అన్నది నాకు తెలియకుండా పోతూ ఉంటుంది అనమాట. హిట్ అయిందా లేదా, రేడియోలో ప్లే చేస్తున్నారా రెగ్యులర్గా, ఇట్లా ఇట్లా నాకు డౌట్లు వచ్చేవన్నమాట. So I never had a feeling that అది నాన్న క్యాటలాగ్లోకి వెళ్ళిపోతున్నాయి అవన్నీ అని చెప్పి. బట్ కానీ ఒక విషయం ఇమాజిన్ చేసుకోండి, ఇప్పుడు ఇంకొక సింగర్ పాడుతున్నాడు, అది అలాగే బాలుగారు లాగా ఉన్నదని చెప్పి అది బాలుగారి క్యాటలాగ్లో డంప్ చేయడం అంటే ఎంత గొప్ప విషయం అండి నిజంగా.
అవును సార్,
It's a great thing. అది నాకు మటుకే కలిగింది అది. సో కాలర్ ఎగరేసుకోవచ్చు అంతే.
అవును సార్. ఆయన మీకు ఫాదర్ అయినా మీకు కూడా లెజెండే. Yeah
I'm a huge fan of his, big fan of his.
yes sir. Sir ఏంటి ఇప్పుడు ఆయనేమో సుకుమార్ గారేమో ఇప్పుడు ఈ చెట్ల వెంట, ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టుల వెంట పడుతున్నారు, మీరు నాన్నకు ప్రేమతో దగ్గర ఆగారండి
నాన్నకు ప్రేమతో కదా, అది ఫస్ట్ ఫిలిం మంచి ఎమోషనల్ సినిమాతో చేద్దాం అనుకున్నాను. తండ్రి కొడుకుల అనుబంధం అన్నది మన బ్లడ్లో ఉంటుంది, మన జీన్స్లో ఉంటుంది. నాన్న మీద ప్రేమ మనం ఒక్కోసారి నాన్నతో డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేం, నాన్న I love you అని చెప్పలేము. ఆ ఎమోషన్ ఎప్పుడు మనకు క్యారీ అవుతుందో దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ ఎప్పుడో దొరుకుతుంది. లక్కీగా నాకు ఈ లైఫ్ ద్వారా నాకు ఆ ప్లాట్ఫామ్ దొరికింది.
స్క్రీన్ మీద. మరి మాకైతే అది లేదు బేసికల్లీ.
ఎస్. ఎందుకు
లేదు సార్, అంటే నా జనరేషన్ కూడా నేను కూడా అంత ధైర్యంగా హగ్ చేసుకునే మూమెంట్ లేదు. మా ఫాదర్ని హగ్ చేసుకుని ఏదో శత్రువులాగే ఉంటుంది.
లేదు? అవును, ఎవరికి లేదు. అవును, అది శత్రువు అని కాదు, పాపం వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు నేను ఫాదర్నే కదా, అప్పుడు మా ఫాదర్ తిట్టింది, అప్పుడు బాధేసింది.
I mean
ఎప్పుడు ఈయన తిడుతూనే ఉంటాడేమో, ఆయన రూమ్లో ఉంటే అటు పోయేవాడిని కాదు, భయం వేసేది, చంద్రశాసనం లాగా ఉండేవాడు. అప్పుడు ఆయన ఎమోషన్ ఏంటో ఇప్పుడు నేను ఫాదర్ అయితే తెలిసింది, ఆ భయం ఏంటో.
ఇప్పుడు మా అమ్మాయి అదే పనిగా ట్యాప్ చూస్తుంది అనుకో, మా చిన్నది, అది వినదు, అది చూస్తూనే ఉంటుంది. ఒక భయం స్టార్ట్ అవుతుంది, ఇది ఎక్కడ ఎడిక్ట్ అవుతుందో అని చెప్పి. మరి ఏం చెప్పి నేనే కోపంతో 3 సార్లు చెప్పి బతిమలాడతాను, అమ్మ వద్దమ్మా అని. వినదు, కోపంతో పడేస్తాం. ఆ కోపం దేనికి? అది ఎక్కడ ఎడిక్ట్ అయిపోయి దాని లైఫ్ని డైవర్ట్ అవుతుందని భయం. ఆ భయమే తండ్రి ప్రేమ. అంతేగాని మీ తండ్రికైనా మనల్ని కన్నది తల్లిదండ్రులు మనకు శత్రువులను చేసుకుంటాను కాదు కాదు కదా.
అయ్యో లేదు.
సో ఆ ఎమోషన్ ఏంటంటే ఆ భయం, అది ఫాదర్గా ఇప్పుడు నువ్వు యంగ్స్టర్గా నువ్వేం ఆలోచించావో నేను అదే ఆలోచించేవాడిని. ఏ అమ్మ దొబ్బుతున్నారా బాబు వీళ్ళని, ఫోన్లు కూడా చేయకుండా ఉండేవాడిని. ఫోన్ చేసినా మా అమ్మతో మాట్లాడేవాడిని, మా నాన్నతో మాట్లాడేవాడిని కాదు, పెట్టేసేవాడిని ముందే. మా నాన్నగారు వస్తున్నారు కాబట్టి టక్కున కట్ చేసి ఏదో తిడతారులే ఎందుకు వచ్చిన గొడవ అని. ఫాదర్ అయితే కానీ ఆ పెయిన్, ఆ ఎమోషను ఆయన ఏం ఫీల్ అయ్యారో అప్పుడు ఫాదర్ అయితే కానీ తెలియదు. సో అది పెద్ద పెయిన్.
Yeah yeah
అదేంటంటే అమ్మ త్వరగా ఎమోషన్గా ఎక్స్ప్రెస్ చేసేస్తుంది, కానీ ఫాదర్ అంత ఎమోషన్గా ఎక్స్ప్రెస్ చేయలేడు. ఆ ఫాదర్ ఎమోషన్ ఏంటంటే తెలియదు, షౌట్ ద్వారానే తెలుస్తుంది అంతే.
వాళ్ళకి తెలియదండి, వాళ్ళకి ఆ సటిల్టీస్, ఒక మదర్కి ఉన్నంత సహనం నాన్నగారికి వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్ళి పనులు చేసుకొని వచ్చేవాళ్ళు, ఇంట్లో చూసి మనం పడుకొని లేట్గా లేస్తున్నాం అని అనగానే వాళ్ళకి చికాకు పుడుతుంది అనమాట. నేను పొద్దున్నే లేచి వెళ్ళి పని చేస్తున్నాను, ఇంటి కోసం ఇంత చేస్తున్నాను, నువ్వేంట్రా పడుకొని నిద్రపోతున్నావు అనేది. అది అమ్మ అయితే మందలిచ్చి చెప్తుంది, రే లేరా నాన్నగారు బయలుదేరుతున్నారని. అదే నాన్న రే దున్న పోతా లే అంటాడు అనమాట. సబ్జెక్ట్ మ్యాటర్ ఒకటే, అది ఎట్లా చెప్తాం అన్నది.
yes yes రెస్పాన్సిబిలిటీ అనే పెద్ద టర్మ్ ఉంటుంది కాబట్టి ఆయన
అది ఎగ్జాక్ట్.
ఎస్ ఎస్ ఎస్
మీద, దానివల్ల. బట్ అంటే నాకు ఈ మధ్య ఈ సినిమాలో యానిమల్ చూసిన తర్వాత కొంచెం ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వచ్చుంటే బాగుండేది అని. Because నేను ఒక 3 years back I lost my father అండి. సో దానివల్ల ఇప్పుడు మళ్ళీ ఈ టైటిల్ చూసి ఏంటి ఈ సినిమాలన్నీ ఇప్పుడు వస్తున్నాయి, మిస్ అయిపోయిన తర్వాత వస్తుంటే ఏదైనా కొత్తగా I mean కొంచెం మిస్సింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది కదా, అయ్యో అప్పుడే తెలుసుకోవాల్సింది అని.
అయ్యో, పెయిన్ మిస్సింగ్
సో దాని గురించి అనమాట కనెక్ట్ అయింది.
Pain.
So hi hi bro. So ఏంటి మీరు అంటే మీ నాన్నగారు మల్లారెడ్డిలో చూసుంటారు ఎన్నో మూవీ టీమ్స్ రావడం, మీరు వెళ్ళారా మరి?
నేను వెళ్ళలేదు ఇప్పుడు,
ఆయన వెయిట్ చేస్తూ ఉంటారు కదా మరి, ఈ టీం రావాలి, నా కొడుకు హీరోగా ఎంటర్ అవ్వాలి క్యాంపస్లోకి అని చెప్పి.
అంటే అట్లా అయితే వెళ్ళాను, బట్ మళ్ళీ ఒకసారి వెళ్ళాలి. నాది పిలుపు ఒకటే, పిలుపులో ఆయన పిలవకుండా నేను వచ్చేస్తా,
మీరు ఫోర్స్ చేయాలి అవసరమైతే ప్రొడ్యూసర్ గారిని డైరెక్టర్ గారిని ఫోర్స్ చేసి, I mean director గారిని ఫోర్స్ చేసి తీసుకెళ్ళాలి కదా.
తీసుకెళ్తాను ఒకరోజు, ఇంకా ఉంది టైం ఉంది, తీసుకెళ్తాం ఒకసారి.
యా
ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేసాం.
యా అంటే ఇప్పుడు బేసికల్లీ కాస్ట్, ఎలాంటి కాస్ట్ ఫ్యూచర్లో కూడా దొరకవచ్చు, బట్ ఫాదర్ ఇలాంటి ఫాదర్ ఫ్యూచర్లో ఆన్ స్క్రీన్ దొరుకుతారో లేదో మేబీ డౌట్.
అవును అవును, ట్రూ,
సో ఫస్ట్ ప్రాజెక్ట్కి ఒక పెద్ద గుడ్ లక్ ఫ్యాక్టర్ ఇది I think.
అవును నిజంగా. అది దేవుడు మరి భగవంతుడు ఎందుకో మరి ఇంత పెద్ద పెద్ద వాళ్ళతో ఎందుకు ఇచ్చారో తెలియదు, కానీ ఫస్ట్ ఫిల్మ్లోనే లక్కీ లక్కీ అండ్ బ్లెస్డ్.
నిన్ను హీరో చేయడానికి నాన్న.
అదే
నిన్ను పెద్ద స్టార్ని చేయడానికి రా.
అదే సార్, ఆ హీరో అనేది ఒక థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఫిలిం కూడా ఇవ్వచ్చు, బట్ ఫస్ట్ ఫిలింకే యాక్చువల్గా చేద్దాం అనుకున్నది చిన్న చిన్న బడ్జెట్లోనే చిన్నగానే చేద్దాం అనుకున్న ఉద్దేశంలోనే వచ్చాం మేము, నేను నాన్న. బట్ అది తెలియకుండా ఎంత పెద్ద అయిపోయింది, అది మా చేతుల్లో కూడా లేదు అది నిజంగానే. అది ఎందుకైందో తెలియదు.
ఇప్పుడు ఇంకా బ్రహ్మాండమైన సినిమా అయిపోయింది అది.
అదే అదే మేము అదే ఇక సరే ఏదో డిసైడ్ చేశాడు కదా దేవుడు కానీ అన్నట్టు.
ఇప్పుడు మీ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ చూస్తాం తర్వాత, అంటే ట్రైలర్లో చూసాం, ఇప్పుడు మినీ స్క్రీన్లో చూస్తున్నాం.
యా
లైక్ ప్రమోషన్స్లో మీ కెమిస్ట్రీ ఏంటి రియల్ ఫాదర్స్ అన్నా కనిపిస్తుంది మరి ప్రమోషన్ కోసం అమ్మ.
లేదు, మేము చాలాసార్లు ఫీల్ అయ్యామండి. నేను నిజంగానేమో నాన్న అని ఫీల్ అయిన చేసిన సీన్స్ ఉన్నాయి, అప్పుడప్పుడు మిస్ అయిన చాలా నైట్స్ అంటే యూస్ టు సాంగ్ చేసాం అనమాట. అలానే కొన్ని నైట్స్ షూట్ కూడా చేసాం. సో అలా ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా మిస్ అవుతున్నాయి. ఇప్పుడు అదే సార్కి చాలాసార్లు చెప్తూనే ఉన్నాను, నేను మిస్ అయిపోతున్నాను, అది మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో ఏంటో అని చెప్పి.
ఇప్పుడు సార్తో ఏదైనా పర్టికులర్ ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, లైక్ నాకు తెలీదు ఏ డ్యూరేషన్లో మంచి emotional scene ఉంటుందో, బట్ ఒక స్కెడ్యూల్లో ఒక రోజు 2 days ఉంటుంది ఖచ్చితంగా బాగా డీప్ ఎమోషనల్ సీన్స్.
Yeah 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 yeah
అలాంటి సీన్స్, హగ్ చేసుకున్న సీన్స్, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాన్నగారిని హగ్ చేసుకోవాలనిపించింది ఎప్పుడన్నా?
ఎందుకు అనిపిస్తుంది తప్పకుండా అనిపిస్తుంది, కానీ నాన్నగారితో మనం హగ్ చేసుకోలేము, మనం అనిపిస్తుంది కానీ చేయలేము మనం. సో అదేంటంటే అవి వస్తాయి ఆటోమేటిక్, మనం అనుకొని వెళ్తే కుదరవు. నా డాడీతో ఏంటంటే అది తెలియకుండా వచ్చేస్తుంది హగ్ అనేది, మనం అనుకుంటే రాదు. ఆబ్వియస్గా అనిపిస్తుంది మనం చేసినప్పుడు సీన్. ఆబ్వియస్గా కొన్ని కొన్నిసార్లు నేను మా డాడీని ఊహించుకునే చేసిన సీన్స్ కొన్ని ఉన్నాయి, అలా చేసిన సీన్ ఉన్నాయి. నిజంగానే సార్ ఎమోషన్ చేస్తున్నప్పుడు సార్కి నేను ఫ్యాన్ అయిపోయి అసలు ఆ ఎమోషన్ సీన్స్ ఎలా చేస్తారో. కొన్ని కొన్ని సీన్స్ ఆయన గ్లిజరిన్ లేకుండా కూడా చేశారు. అంటే అది మేబీ ఆయన కనెక్ట్ అయి ఉంటారు వాళ్ళ ఫాదర్తో, సో సార్తో కనెక్ట్ అయి ఉంటారు. సో అవి అప్పుడు అనిపించింది సార్ ఉండుంటే నాకు బాగుండేది, నేను కూడా నాకు అవకాశం కలిసే అవకాశం నాకు కూడా వచ్చేది, నేను చాలాసార్లు అనుకున్నాను సార్.
You would have been very happy.
అంటే యా యా నేను చాలాసార్లు అనుకున్నాను, బట్ అది మీకు చెప్పలేకపోయాను.
నాన్నగారు ఉంటే ఈ సినిమా చూసి you would have been very happy.
అది సార్ గారు యా తప్పకుండా, ఎందుకు అలా ఫస్ట్ డేనే వెళ్ళిపోయేవాడిని
ఏదో ఒక రకంగా కాకాపట్టి వెళ్ళి కలిసేసేవారు ఒకవేళ.
కాక అక్కర్లేదు, ఆయన నాన్న ఫ్రీగా ఉంటే లొకేషన్కి వస్తావా అంటే మేము షూట్ చేసినంత ఊరు బయట ఈ దగ్గర ఎక్కడ ఉంటే డెఫినెట్గా వచ్చి ఉండేవారు.
నేను.
He would have definitely come for lunch, అందరితో కూర్చొని కబుర్లు చెప్పుకొని సరదాగా ఉండేవారు. డెఫినెట్.
కానీ సార్ మీరు చాలా అన్యాయం చేశారు నిజంగా. ఇందులో ఒక పాట నాన్న మీద పాట పెట్టి నాన్న గొంతుతో ఈయన పాడుంటే అది ఒక సంథింగ్ యూనిక్ అది.
అంటే అది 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 కొడుకు పాడే పాట అది.
ఓకే, మీరు ఇంకొకటి కావాలంటే ప్లాన్ చేసి అట్లీస్ట్ సినిమా కోసం డెడికేట్ చేస్తూ ఎండింగ్లో రోలింగ్ టైటిల్స్ వస్తాయి కదా, దాంట్లో వేసినా పోనీ బాగుండేది.
నెక్స్ట్
మీరు వింటూనే ఉండాలి సార్, 100th day ఫంక్షన్లో కూడా అడుగుతారు సార్ ఈ ప్రశ్న మిమ్మల్ని.
అదే అదే
అంటే పోనీ డ్యాన్స్ చూపించారనుకోండి, ఓకే, కొత్తదనం చూపించారు. హాయ్ జీ, యూనిక్గా.
కొత్త యూనిక్గా చూపిద్దాం అంతే. చరణ్ గారిని చూసి అన్ని రకాలుగా చూశారు కదా, కొత్తదనం అంతే.
Yeah, okay. Hi G. So I read something about you. అంటే మీరు ఇండియన్ రిప్రజెంట్ చేశారంట, swimming, basketball, throw ball. My god, అంటే ఈవిడ ఏజ్ 22, 23 అండి. ఈమె బయోలో చాలా ఉన్నాయి. I mean ఈమె గురించి ఒక ఆర్టికల్ చదివాను, అమ్మో లాట్ ఆఫ్ థింగ్స్. అప్పుడే యాక్టర్ అయిపోయారు, ఇప్పుడు బాలీవుడ్లోకి ఎంటర్ అవుతారు, ఇప్పుడు ఎలాగో టాలీవుడ్లోకి వచ్చారు, రకరకాల థింగ్స్ ఉన్నాయి ఈమె గురించి. వా, అంటే ఎలా ప్లాన్ చేసుకున్నారు అసలు? How did you plan all of these in your 22 years of?
I didn't plan. I just think it was destined. And if you come as a package, it's so much better, right? Because you're giving people options. You're giving people so much more than just being an actor. Like in the previous interview, someone asked me to sing, and I just remember that I used to sing long back, and I haven't done it in a very long time. But I think to come as a package and be able to carry off any character, any role is what an actor should do. And to make a debut with a film like that, usually people choose love stories, they choose very different things, but to come in a film which is a family drama, it's like so many stories in one story. And I think, I feel that we will be successful and our film will be a success story only when people go and watch it and cry when we are crying, laugh when we are laughing, and get all shocked when we are stunned. Then we know that, okay, we've won. When the audience is satisfied. So,
అడిగారు ఎవరన్నా పాట పాడమని, ప్లీజ్ సింగ్ ఏ సాంగ్ అని ఎవరన్నా అడిగారా ఇంటర్వ్యూస్లో?
what is he saying? Sing a song.
Has anyone asked you in the interviews to sing a song?
Has anyone asked you to sing?
Yeah, in the previous <laughs> one.
You are a dancer too, right?
Yes, yeah.
Multi talented, multi package అన్నారు కదా మీరు.
Started. I can't sing in front of SP Charan, sir. He's sitting here and everyone's asking me to sing.
I'm sitting on the side. I'm sitting on the side only. If you want, I'll just hide myself.
Please.
You can go ahead.
Yeah sir బాగా టీస్ చేస్తున్నారు ఇందాక కూడా చూసాం. యా ఓకే. సో సార్ ఇందాక అనుకున్నాం కదా, ఏదైనా ఒక పర్టికులర్ సీన్ చూసినప్పుడు నాన్నగారు బాగా గుర్తొచ్చిన సీన్ ఏదైనా ఉందా సార్?
యాక్చువల్గా సీన్ కాదు ప్రత్యేకంగా, not one or two scenes, చాలా ఈ సినిమాలో చాలా సీన్స్లోనూ నా వాయిస్ వింటుంటే సడన్గా అక్కడక్కడ నాన్నగారు గుర్తుకొచ్చారనమాట. ఆయన చెప్పారా డబ్బింగ్, నేను చెప్పాను డబ్బింగ్ అన్నట్టుగా అనిపించింది నాకు. That was a little strange, లైట్గా ఒక చిన్న జర్క్. నేను హర్షకి ఏమైనా ఒక అడ్వైస్ లాంటిది ఏమైనా ఒకటి చెప్తూ ఉంటే అది నాన్నగారు నాకు చెప్తున్నట్టుగానే వినపడుతూ ఉంటుంది అనమాట. సో అది సిచ్యువేషన్లు బాగున్నప్పుడు అన్నీ బాగానే సక్రమంగా ఉంటాయి, కానీ సిచ్యువేషన్స్ మనకి కంట్రోల్లో లేనప్పుడు మనం ఎలా బిహేవ్ చేస్తాం అన్నదే చాలా ముఖ్యమైన విషయం. అట్లాంటి డైలాగ్స్ అవన్నీ నాన్నగారు నాకు చెప్తున్నట్టుగానే I used to feel. Cinema చూసినప్పుడైతే I felt సడన్గా నేను చెప్తున్నానా నాన్నగారు చెప్తున్నారా అన్నట్టుగా అనిపించింది అనమాట.
సార్ కొంచెం చనువు తీసుకుని అడుగుతున్నాను. అంటే ఏదైనా ఒక సంథింగ్ కొన్ని ఎమోషనల్ మూమెంట్స్లో కావచ్చు, లేదంటే ఒక పర్టికులర్ సిచ్యువేషన్స్లో కొన్ని మాటలు ఉంటాయి చెప్పినవి, అవి తెలియకుండానే లైఫ్ యాంథమ్స్ అయిపోతాయి, అంటే ట్రావెల్ అవుతూ ఉంటాయి లైఫ్లో. నాకు ఎగ్జాంపుల్ మా ఫాదర్ ఒకటి చెప్పారండి, అంటే పెళ్ళిళ్ళకి పుట్టినరోజులకి వెళ్ళకపోయినా పర్లేదు, ఎవరైనా చనిపోతే మాత్రం నీ ప్రెజెన్స్ అవసరం, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నప్పుడు నీ ప్రెజెన్స్ అవసరం లేదు, నువ్వు మానేసినా పర్లేదు, చనిపోతే మాత్రం వాళ్ళకి నీ షోల్డర్ అవసరం, వెళ్ళు ఎవరైనా ఏడుస్తుంటే అని చెప్పి చెప్పారు. సో నేను అది ఇప్పటికీ ఫాలో అవుతాను తెలియకుండానే. ఎవరైనా ఎలాంటి న్యూస్ తెలిస్తే ఎంత ఫేవర్ ఉన్నా వెళ్తాను, ఎలా ఉన్నా వెళ్తాను, బట్ అలాంటి సిచ్యువేషన్ స్కిప్ చేస్తూ ఉంటాను. సో తెలియకుండా ఫాలో అవుతూ ఉంటాను. అలాంటిది ఏదైనా ఒక లైన్స్ ఏమైనా చెప్తారా? 2 లైన్స్ చెప్పినవి.
చాలా ఉన్నాయి, ఏది పిక్ చేసుకొని చెప్పాలో అన్నది.
అంటే మేము మళ్ళీ వాయిస్
అంటే యూజువల్గా ఏంటంటే ఇట్లాంటి ఇంత స్పెసిఫిక్గా ప్రత్యేకంగా అడ్వైస్ చేయటం అన్నది కుదరలేదు. ఎందుకంటే నాన్నగారు వెరీ బిజీ ట్రావెల్గా. మేము పెరిగేటప్పుడు ఇట్లాంటి విషయాలు ఎప్పుడు మేము మాట్లాడుకోవాలి. అందరూ చిన్నవాళ్లే అండ్ కానీ ఒక వయసు వచ్చిన తర్వాత when people are passing away or something and ఇంట్లో కొన్ని జరుగుతాయి కదా అట్లాంటి సంఘటనలు కొన్ని జరిగేటప్పుడు he was always a support for everybody and that ఆయన చూసి నేర్చుకున్నామే కొన్ని విషయాలు. అండ్ మా నాన్నమ్మ పోయినప్పుడు కూడా ఆయన how much he was affected. అప్పుడు then somebody needed to put an arm over his shoulder అనమాట. So I was happy that I was there for him at that time. మనం చేసేది ఏం లేదు, కానీ ఒక ఓదార్పు ఉంటుంది ఇలా చేయి వేసి, when you're controlling him and just holding him like that. అట్లాంటప్పుడు మనం ఉన్న వాళ్ళకి ఒక ధైర్యం, అంటే మనం కూడా పెద్దవాళ్ళం అవుతున్నాము, మనకు కూడా కొంచెం లోకజ్ఞానం కలుగుతున్నది, we know how to handle situations అన్నది. కానీ we will never grow up అండి. We will పెద్దవాళ్ళకి కంట్లో మనం we can never grow up. వాళ్ళ అడ్వైస్ మనం తీసుకోవచ్చు, వాళ్ళని పాటించవచ్చు, కానీ that's it. But I don't remember him preaching any time. ఆయన ఆదర్శంగా నడిచేవారు. దాన్ని పట్టుకొని I'm learning things from that.
Actions బట్టి చెప్తున్నారు So తెలియకుండానే ఏంటి సార్ బెట్టింగ్ యాప్స్ బయట ఇష్యూ ప్రమోట్ చేస్తుందా
Actions, actions, definitely actions.
అది మాకు ఒక రకంగా ఈ ట్రెండింగ్ ఎలిమెంట్ ఏంటి, ట్రెండింగ్ ఎలిమెంట్ ఏంటి అన్న నేచరే తీసుకొచ్చినట్టుంది మా సినిమాకి.
సినిమాని?
ఈ బెట్టింగ్స్ ఏవైతే జరుగుతున్నాయో మా సినిమాలో బెట్టింగ్ని ఎంకరేజ్ చేయలేదు బాబు. బెట్టింగ్స్ ఆడొద్దని చెప్పాం. హార్స్ రేస్ బెట్టింగ్స్ కూడా దీంట్లో వచ్చే ఎఫెక్ట్ ఎలా, ఫ్యామిలీస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయని కథలో చెప్పడం జరిగింది. నిజంగా బెట్టింగ్స్ ఆడటం వల్ల ఫ్యామిలీలే ఎఫెక్ట్ అవుతాయి. సో బెట్టింగ్స్ ఆడొద్దు, మేము బెట్టింగ్స్ ఎంకరేజ్ చేయట్లేదు.
అంటే నేను సడన్గా టీజర్ చూస్తూ చూస్తూ సడన్గా బెట్టింగ్ యాప్స్ గురించి న్యూస్ వస్తుంది అనమాట, మారిపోయిందేమో వీడియో నొక్కేసాను.
బెట్టింగ్ కనపడింది. ఎన్ఎస్ సజ్జనార్ గారికి మెసేజ్ చేద్దాం అనుకున్నావా, డైరెక్ట్ అవును,
లేదు అంటే మారిపోయిందేమో వీడియో, పొరపాటు టచ్ చేస్తేనేమో. అంటే ఒక వేరే థీమ్ నుంచి సడన్గా ఆ థీమ్ కనెక్ట్ అయ్యేసరికి నేను షాక్ అయ్యాను అనమాట.
అయితే ఓకే. లేదు లేదు, ఏం ప్రమోట్ చేయలేదు.
యా, ఇప్పుడు ఏంటంటే మీరు అంటే నేను స్టార్టింగ్ ఇంట్రోలో చెప్పేశాను సాఫ్ట్గా టచ్ చేస్తారని, మీరు కూడా హార్డ్ హిట్టింగ్ సినిమానేనా? అంటే యానిమల్ సినిమా గురించి నేను చెప్పాను కదా.
No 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 no, ఇది ఎమోషనల్ జర్నీ, హార్డ్ హిట్టింగ్ ఏం చెప్పలేదు, అట్లాంటిది ఏం లేదు. ఒక తండ్రి కొడుకుల జీవితంలో జరిగిన ఎమోషన్ జర్నీ. అలా హ్యాపీగా ఉన్న ఫ్యామిలీలో సడన్గా బయట నుంచి ఒక హడ్డీలు వస్తే ఈ తండ్రి కొడుకులు ఎలా ఫేస్ చేశారు, ఈ లైఫ్ అంటే ఏంటి మీనింగ్ అన్నది మీకు ఏప్రిల్ 4th లైఫ్ని చూస్తే అర్థమవుతుంది. మీరు చూసిన పోస్టర్లో నవాబ్ షా, ప్రవీణ్ ఉన్నాడు, షకలక శంకర్, ఛత్రపతి శేఖర్ మంచి అఘోరా క్యారెక్టర్, అద్భుతమైన క్యారెక్టర్. తన ఇంటర్వెల్లో తన పెర్ఫార్మెన్స్ క్లైమాక్స్లో ఛత్రపతి శేఖర్ అలా క్లైమాక్స్ అలా బూస్ట్ చేశాడు. ఛత్రపతి శేఖర్ గురించి మనం కొత్తగా చెప్పేది మన తను ఒకటి రెండు సీన్లు సినిమాలో చేస్తున్నాడంటే దాని ఆ ఎలివేషన్ మామూలుగా ఎవరి సీన్కి అద్భుతంగా చేసి ఇచ్చాడు శేఖర్ కూడా.
అవునవును.
సో వీళ్ళందరి సహకారం, the best cameraman గారు శ్యామ్ గారు, మణి గారు సహకారంతో బెస్ట్ అవుట్పుట్ వచ్చింది.
మణిశర్మ గారితో ఈయనకి చాలా హిట్లు ఉన్నాయి సార్. మీరు నాకు తెలిసి మీరు ఒక పాట కూడా పాడించారు.
హిట్లు ఉన్నాయి. సో అందుకని ఆయన ఇంకా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా చరణ్ గారు యాక్ట్ చేస్తున్నారని ఆర్ఆర్ ఎరక్కొట్టేశారు.
ఎన్ని హిట్లు ఉన్నాయో అసలు. అంటే మణిశర్మ గారు పాటలో ఎన్నో డ్యాన్స్ చేయించారు.
అదే మరి.
అది స్పెషల్.
యా, సో ఫైనల్లీ ఒక ఫాదర్ సన్ కలిపి చూడాలి మీ సినిమాని కోరుకుంటున్నారా సార్? ఏమన్నా అలాంటిది ఏమన్నా చెప్పబోతున్నారా అలాంటి?
100% 100% ఫ్యామిలీ, నో ఫాదర్, అందరు ఫ్యామిలీలు ధైర్యంగా హ్యాపీగా వెళ్ళి ఎంటర్టైన్ అవ్వగల సినిమా, మంచి సినిమా. మీరు కనీసం ఇప్పుడు పిల్లలతో ఫ్యామిలీ, నేను కథ రాసుకునేటప్పుడు కూడా నాకు నా ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకునే రాసుకుంటాను. నాకు ఇద్దరు పాపలు, నా ఫ్యామిలీతో నేను ధైర్యంగా సినిమా చూడాలి. అంత ధైర్యంగా వెళ్ళి సినిమా చూడగలిగే సినిమా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది, మిమ్మల్ని ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. సార్ నుంచి కొన్ని అమూల్యమైన మాటలు వస్తాయి సినిమాలో, అద్భుతమైన డైలాగ్స్ వస్తాయి, అవి మిమ్మల్ని కొంతసేపు ఆలోచించేలా చేస్తాయి. డెఫినెట్లీ మంచి సినిమా అవుతుంది.
సో ఈ సినిమాతో
ఇది సారీ, ఇది you certificate అవుతుంది కదా సార్?
You by ఏ అండి.
You by ఏ అవుతుందా?
ఎందుకు సార్ ఏమైనా యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయండి చరణ్ గారు?
అదే క్లైమాక్స్ యాక్షన్.
నేను అసలు చించేసాను క్లైమాక్స్లో. నా ఫైట్ చూస్తే మీరు అసలు అదిరిపోతారు. ఏంటి చరణ్ గారా ఇట్లా ఎగరటమా, ఇట్లా దూకడమా అని అసలు మీరు అసలు వా మంచి మంచి పని అయింది ఆయన పాట పాడలేదు, ఈయన ఒక పెద్ద యాక్టర్ని, ఒక స్టార్ని చూస్తారు మీరు సినిమా.
Blood bath sir last. బట్ షార్ట్ టర్మ్లో ఒక షార్ట్ స్పాన్లో కొంచెం ఒక కొడుకు దొరికాడు మీ ఇద్దరికి కదా.
అవును,
ఆ కొడుకు అనేది ఎంజాయ్ చేస్తారు బాగా.
Yeah yeah yeah.
I wish you all success sir.
Thank you,
Thank you so much for your valuable time. ఈ Life super hit అంటే లైఫ్ అంటున్నాను నేను, LYF కాకుండా.
thank you. అవును, లైఫే.
యా, సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Thank you, thank you, thank you.
Thank you అండి. That's all for now. This is Darshan signing off.